హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే మనం ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే వేరుశనగ యొక్క సీజన్ అండి. ఎండాకాలం వేరుశనగ వేసిన వాళ్ళందరూ కూడా పంటను తీసి పంటను అయితే అమ్ముకుంటున్నారు. మరి ఆ వేరుశనగ యొక్క ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. తోటల్లో బయట ఏ విధంగా వెళ్తున్నాయి, మరి మార్కెట్లో ఏ విధంగా వెళ్తున్నాయి తెలుసుకుందాం. మరి మార్కెట్లో అయితే మనం ఆంధ్రప్రదేశ్ కాకుండా కర్ణాటక మార్కెట్లో చల్లికేరి మార్కెట్లో వివరాలు అయితే మనం తెలుసుకుందామండి. చల్లికేరి, చిత్రదుర్గ మార్కెట్లో అయితే తెలుసుకుందాం. చల్లికేరి చిత్రదుర్గతో పోలిస్తే చల్లికేరిలో అయితే చాలా ఎక్కువ వేరుశనగ మార్కెటింగ్ జరుగుతుందండి. చిత్రదుర్గలో జరుగుతుంది కానీ కొద్దిగా తక్కువ అండి. కావున ఆ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి చల్లికేరి మార్కెట్లో అంటే కొద్దిగా అన్క్వాలిటీ ఉండి, అంటే నాసు అలా ఎక్కువ ఉండి కొద్దిగా షైనింగ్ తక్కువ ఉండి అలాంటివి అయితే నాలుగు వేల నుంచి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మరి క్వాలిటీని బట్టి అయితే ఎక్కడైనా వెళ్తుంది, ప్రతి ఒక్కరికి తెలుసు. సరుకు ఏ విధంగా ఉంటే మనకు సరుకు బాగున్నట్టయితే వెళ్తుంది ఎక్కువ రేటు, లేకుంటే తక్కువ రేటు వెళ్తుంది. మరి ముఖ్యంగా ఎక్కువ అంటే రాయి పుల్ల అక్కడ ఖచ్చితంగా మనం వేరేసి ఉంటే ఖచ్చితంగా కొద్దిగా రేటు వెళ్తాయండి కాయ బాగుంటే. మరి అక్కడ రాయి పుల్ల ఏరేసి కాయలు బాగున్న కాయలు ఏ విధంగా వెళ్ళాయంటే ఐదు వేల ఆరు వందల నుంచి ఎక్కువగా అండి, ఐదు వేల ఆరు వందల నుంచి ఆరు వేలు పై మాట ఎక్కువ వెళ్ళాయండి. ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు కూడా వెళ్ళాయి. ఎక్కువ క్వాలిటీ ఫుల్ క్వాలిటీ అంటే ఖచ్చితంగా అయితే ఆరు వేల పైన అయితే వెళ్ళాయండి. ఆరు వేల ఐదు వందలు, ఆరు వందలు అయితే ఎక్కువగా వెళ్ళాయి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఏడు వేల రూపాయలు అయితే వెళ్ళాయండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు, మనకు అక్కడ రాయిపుల్ల ఏరేసుకుంటే మాత్రమే ఎక్కువ రేటు వెళ్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో తోటల దగ్గర అంటే ప్రస్తుతం ఏ విధంగా జరుగుతుంది మార్కెటింగ్ అంటే కాయలు కొద్దిగా అన్క్వాలిటీగా ఉంటే రెండు వేల ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అలా వెళ్తున్నాయండి. కొద్దిగా క్వాలిటీ ఉంటే మాత్రం మూడు వేల రూపాయలు అయితే వెళ్తున్నాయి. మనం తోటల దగ్గర అంటే నేను చూస్తున్న మా ఊరు మరియు పక్కన ప్రాంతాల్లో అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకుని చెప్పడం జరుగుతుందండి. మూడు వేల యాభై రూపాయలు అలా వెళ్తున్నాయండి. ఇలా కొన్ని చోట్ల మూడు వేల వంద రూపాయలతో కూడా తీసుకుండొచ్చు. అవి ఏ విధంగా కొంతమంది కేజీస్ ఎక్కువ ఇచ్చేసి అలా ఏమైనా చేసుకుండొచ్చండి. కావున ప్రతి ఒక్కరు గమనించగలరు.